Hello అందరికీ, welcome to my channel R A three wonders. ఈరోజు మనం చేపల పులుసు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చేపలను శుభ్రం చేసుకొని అందులోనే ఉప్పు కారం వేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక ఆరు ఎండుమిర్చి వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులో కరివేపాకు వేసి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఒక రెండు టమాటాలని మిక్సీ వేసి మిక్సీ చేసి ఆ పేస్ట్ కూడా వేసుకోండి. ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత దాకా వేయించుకోండి. అందులో మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోండి. మనం ఆల్రెడీ చేప ముక్కల్లో ఉప్పు కారం వేసాం కాబట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. మసాలాలన్నీ చూడండి వేగాక ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు అందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులో చేప ముక్కలు వేసి కలుపుకోవాలి. చేపల పులుసుకి ఇలా వెడల్పాటి బాండి అయితే ముక్క విరగకుండా మంచిగా వస్తుంది. ముక్కలు వేసాక గరిటె మాత్రం పెట్టకండి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుందండి. చేపలు ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. చూసారా ఎంత మంచిగా రెడీ అయిందో. అండ్ ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మసాలాలు కూడా మనం ఎక్కువగా ఏం వాడలేదు. చూసారా గ్రేవీ థిక్నెస్ చూడండి ఎంత థిక్గా వచ్చిందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.